నిన్న జరిగిన దాడి అత్యంత బాధాకరమైనది. ఉగ్రవాదులు చేసిన ఈ దాడిని, ఈ టెర్రరిస్ట్ దాడిని భారతదేశం అంతా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉంది. ఈ pahalgam, ఈ కాశ్మీర్లోని pahalgam అంటే it's a tourist place, one of the best and best tourist place. కాశ్మీర్లోనే స్విట్జర్లాండ్ బైసార్ అన్న ప్రాంతం కాశ్మీర్లోనే స్విట్జర్లాండ్ లాగా ఉండే ప్రదేశం అని చెప్తా ఉన్నారు. ఇటువంటి దాడులు ఎక్కడ అయితే టూరిస్టులు వెళ్తే 30 మందిని బలిగొనడం నిజంగా చాలా బాధాకరం. ప్రతి ఇండియన్ గుండె కూడా కొట్టుకుంటుంది. నిజంగా ఇది 2019 ఫిబ్రవరి 14 పుల్వామా దాడి. అప్పుడు కూడా హ్యూమన్ బాంబుతో అటాక్ చేసి 40 మంది సైనికుల్ని చంపేశారు ఉగ్రవాదులు. దానికి జైషీ మొహమ్మద్ ఆ రోజున ఆ దాడి చేసి 40 మంది సైనికుల్ని కాశ్మీర్ హైవేలో మరీ చంపారు. అప్పటి నుంచి భద్రతా దళాలు చాలా కట్టుదిట్టంగానే ఉంటున్నాయి. కానీ ఈ మధ్యకాలంలో ఎందువల్లంటే 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత, జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్స్ పెట్టిన తర్వాత రోజుకో ఎన్కౌంటర్ జరుగుతూనే ఉంది, మన సైనికులు కూడా చనిపోతూనే ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో టూరిస్టులు సేఫ్గా భావించి వెళుతున్న ఈ తరుణంలో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా టూరిస్టులకి భద్రత కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ రోజున ఇంతమంది టూరిస్టులు చనిపోయారంటే ఖచ్చితంగా ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం, ఇంటెలిజెన్స్ వైఫల్యం. దీనికి బీజేపీ ఏం సమాధానం చెప్తుందో నాకైతే తెలియదు. కానీ ఇటువంటి టైంలో గవర్నమెంట్కి ఫుల్ సపోర్టింగ్గానే అన్ని పార్టీలు నిలుస్తాయి. బట్ ఇది ఖచ్చితంగా ప్రభుత్వం వైఫల్యం, ఇంటెలిజెన్సీ వైఫల్యం, ఎన్ఐఏ వైఫల్యం, లేదంటే మన ఆర్మీ వైఫల్యం కూడా. సో that టూరిస్టులకి భద్రత కల్పించకపోతే కాశ్మీర్ టూరిజం మీద ఎక్కువ ఆధారపడి ఉంది. ఈ పరిస్థితులు ఇంత ఫ్రీగా వెళ్ళే పరిస్థితులు ఇంతకు ముందు లేవు కాశ్మీర్. మెల్లిగా ఆ పరిస్థితికి తీసుకొచ్చిన తర్వాత ఒక్క దాడి అన్నింటినీ మార్పించేస్తారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం చాలా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి టూరిస్టుల గురించి. ఇటువంటి ప్రదేశంలో ఖచ్చితంగా సాయుధ బలగాలు ఉండాలి. ఇవన్నీ మరిచి మరి టూరిస్టుల యొక్క ప్రాణాలని గాల్లో కలిపేసినట్టు అయ్యింది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ దాడిని ప్రతి భారతీయుడు ఖండించాలి. కాబట్టి డెఫినెట్గా దీన్ని ఖండిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.